ఓం నమః శివాయ. అందరికీ నమస్తేనండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఆర్థిక సమస్యలు ఉంటాయి. అందుకోసం చాలామంది చేతిలో డబ్బులు లేక అప్పులు చేస్తూ ఉంటారు. అవసరానికి అప్పులు చేసి వాటిని కట్టుకోలేక నానా తంటాలు పడుతూ ఉంటారు. ఆత్మహత్యలు కూడా చేసుకుంటారు. ఆ అప్పుల బాధ నుంచి తప్పించుకునేందుకు ఎంతో ప్రయత్నిస్తూ ఉంటారు. కొందరు తీర్చి బయటపడితే మరికొందరు పారిపోయి బయటపడతారు. మనిషిని ఎంతో మానసిక సంఘర్షణకు గురిచేసి అప్పుల బాధలు తప్పించుకునేందుకు కొన్ని చిన్న చిన్న పనులు చేస్తే సరిపోతుంది. ఆ పని చేస్తే చాలు, జీవితంలో అప్పుల బాధే ఉండదు. వాటిలో ఒకటి మంగళవారం అనేది సెంటిమెంట్గా చాలామంది మంగళవారాన్ని చాలా సెంటిమెంటల్గా ఫీల్ అవుతారు. ఆ రోజున ఎవ్వరికి డబ్బు అస్సలు ఇవ్వరు. ఏదైనా ఎవరైనా ఊరికి వెళ్తున్నారు అంటే వెళ్ళనివ్వరు. ఏ పనైనా మొదలు పెట్టరు కూడా. మంగళవారం అయితే జుట్టు కటింగ్ కూడా చేసుకోరు. మంగళవారం రోజున ఏమైనా కొత్త పనులు మొదలు పెట్టాలన్నట్టుగా కూడా లైట్ తీసుకుంటూ ఉంటారు. మంగళవారానికి అధిపతి కుజుడికి రక్తం అధిపతి ఉంటుంది. అంటే రక్తంతో చేసే పనులు ఏమైనా ఉంటే వాటికి మంగళవారం అంటే మనకు ఇంట్లో ఆరోగ్య సమస్యల వల్ల కొందరికి ఆపరేషన్స్ చేయవలసి ఉంటుంది. అలాంటి ఆపరేషన్ జరిపించేందుకు మంగళవారం చాలా మంచిది. కొన్ని ప్రాంతాల వారు అప్పులు తీర్చడానికి మంగళవారంతో మొదలు పెడతారు. అలా చేస్తే అప్పు త్వరగా తీరిపోతుందని వారి నమ్మకం యొక్క అప్పులు తీరాలి అంటే మన ఇంట్లో తప్పనిసరిగా ఒక రాగి పాత్ర ఉంచుకోవాలి. ఆ రాగి పాత్రలో కొంచెం బియ్యం, పసుపుతో ఇలా పరిష్కారం చేయవలసి ఉంటుంది. ఇంట్లో ఆడవారు మంగళవారం కానీ లేదంటే శుక్రవారం కానీ తప్పనిసరిగా మీ ఇంట్లోనే పూజ గదిలో ఇలాంటి పాటించి చూడండి. పరిహారంలో భాగంగా మొదటిగా రాగి ప్లేట్ తీసుకుని అందులో బియ్యాన్ని పొయ్యాలి. ఆ బియ్యం మీద 2 తమలపాకులు పెట్టి దానిపై లక్ష్మీదేవి ప్రతిమ నుంచి పసుపు కుంకుమలతో పూజించాలి. ఈ విధంగా మనం పసుపు కుంకుమలతో పూజించినప్పుడు లక్ష్మీ అష్టోత్తరం లేదంటే సహస్రనామాన్ని కానీ జపిస్తూ అమ్మవారిని పూజించాలి. ఆ తర్వాత రోజు బుధవారం కానీ శనివారం కానీ అంటే మనం ఆ పూజ చేస్తాము. ఆ పూజ తర్వాత రోజు పూజ చేసిన తర్వాత ఈ బియ్యాన్ని తీసుకొని వెళ్ళాలి. వాటితో ఏదైనా తీపి పదార్థం చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. ఆ తర్వాత ప్రసాదంగా స్వీకరించవలసి ఉంటుంది. ఎవరైతే ఈ చిన్న పరిహారాన్ని చేస్తారో వారికి ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. పూజ అనంతరం అమ్మవారి అర్చన కోసం ఉపయోగించిన పసుపు కుంకుమ చాలా పవిత్రంగా భావించాలి. పసుపును మేము ఆడవారు మంగళసూత్రానికి ప్రతి బుధవారం కానీ శుక్రవారం కానీ రాసుకోవాలి. ఇక కుంకుమ వారి నుదుట పెట్టుకోవాలి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారి ఇంట్లో ఉన్న బాధలు అప్పులన్నీ కూడా తీరిపోతాయి. వారికి లక్ష్మీదేవి సిద్ధిస్తుంది. అంతేకాదు సరికొత్త జీవనాన్ని పొందుతారు. కాబట్టి ఈ ఒక్కసారి ఈ పరిహారం చూసి చేస్తే మీకు అంతా అర్థమవుతుంది.
లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీకు కలుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.